Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక శ్రీధర్ ఇంట్లో కూర్చొని ఇంకా రాశిఫలాలు పేపర్ చదువుకుంటూ ఉంటాడు. ఈరోజు మన రాశి ఎలా ఉందో చూద్దాం అని చెప్పి తన రాశి చదువుకుంటూ ఉంటాడు శ్రీధర్. ఇక అందులో ఈరోజు ఒక అనుకోని అతిథి రావడం, దీనివల్ల శిరోభారం పెరగడం జరుగుతుంది అని చెప్పి ఉండడంతో, ఏంటి అనుకోని అతిథి వల్ల నాకు తలనొప్పి వస్తుందా, ఇదేం గోలా, ఇంతకీ ఆ అనుకోని అతిథి ఎవరో అనుకుంటూ ఉంటాడు. ఈలోపు ఇంకా కాలింగ్ బెల్ మోగిద్ది. ఇదేంటి పేపర్లో రాసింది అలాగే జరుగుతుంది, ఎవరో చూద్దాం అని చెప్పి వెళ్తాడు. వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే ఎవరు ఉండరు. అలా హెడ్ డౌన్ చేసేటప్పటికి ఇంకా కుర్చీలో కాంచన కూర్చుని ఉంటుంది. ఇంకా నువ్వొచ్చావా అని చెప్పి అనగానే నేను కూడా వచ్చాను అని కార్తీక్ వస్తాడు పక్క నుంచి. ఈరోజు ఏంటో అనుకున్నాను, అరే ఈ రాశి ఫలాల వాళ్ళు ప్రతి ఒక్కరి జీవితంలో తొంగి చూసి మరీ చెప్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. రండి రండి లోపలికి, అయినా నువ్వు నా గురించి ఎందుకు వస్తావులే, కావేరి నీకోసం మీ చుట్టాలు వచ్చారు అని చెప్పి పిలుస్తాడు. మా దౌర్భాగ్యం ఏంటంటే మీ గురించే మేము వచ్చాం అని చెప్పి అంటాడు కార్తీక్. ఇక కాంచన కూడా అదే అంటది. అవును మీతో మాట్లాడాలనే వచ్చాం, మేము లోపలికి వస్తాం అని చెప్పి అంటది. అన్న తర్వాత సరే రండి అని చెప్పి లోపలికి వెళ్తుంటే ఇంక ఈ లోపు కావేరి వచ్చింది. కావేరి వచ్చి అక్క ఇక్కడే ఆగిపోయారంటక్క, రండి రండి లోపలికి, కార్తీక్ వచ్చి కూర్చో, అక్క మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పేసి అంటూ ఉండగానే, నేను ఆవిడ వచ్చింది నీకోసం కాదు నా కోసం, నువ్వెందుకు హడావిడి చేస్తున్నావు, నాతో మాట్లాడడానికి వచ్చారు, నువ్వు ఆగు అని చెప్పి అనగానే, వాళ్ళు నీతో మాట్లాడడానికి ఎందుకు వస్తారండి అక్క, వాళ్ళు నా గురించే వచ్చుంటారు, మీరు ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, సైలెంట్గా ఉండండి అని చెప్పి అంటుండగానే, హలో మేడం నిజంగానే వాళ్ళు నాతో మాట్లాడడానికే వచ్చారు, నువ్వు ఎక్కువ చేస్తున్నావు కాసేపు ఆగు అని చెప్పి అంటూ ఉండంగానే, ఇంకా నిజమే పిన్ని, కొన్నిసార్లు అనుకోనివి జరుగుతూ ఉంటాయి కదా, అలాగే ఈరోజు కూడా జరిగింది, ఈరోజు ఆయన గారి కోసమే రావాల్సి వచ్చింది అని చెప్పి అనగానే, ఏంటి తాళి తెగిపోయిందంటగా దీపమెల్లోది, జ్యోత్స్న లాగేసిందంటగా, నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందో ఈరోజు నాకు అని చెప్పేసి అనేస్తూ ఉండేసరికి, ఇలాంటి విషయాలు బాగానే తెలుస్తాలేండి మీకు అని చెప్పి కాంచన అంటది. ఎందుకు తెలియవు అమ్మా, ఇదిగో ఈయన గారికి పని పాట లేదు, చేతిలో ఫోన్ ఉంది, ఆ ఇంట్లో ప్రతి విషయం పూసగుచ్చి చెప్పే మనిషి ఉంది, ఇంకెందుకు తెలియవు అని చెప్పి అనగానే, హలో హలో అంత లేదు, అక్కడితోనే ఆగిపోయింది. మా శివనారాయణ మావయ్యకి విషయం తెలిసినట్టుంది, ఒక్క ఫోన్ లేదు ఏమీ లేదు, తర్వాత ఏం జరుగుతుందో ఏంటో అసలు ఇన్ఫర్మేషనే లేదు అని చెప్పి అనగానే, కార్తీక్ ప్లీజ్ కాసేపు ఆగుతావా, నేను మాట్లాడడానికి వచ్చానని చెప్పాను కదా, నువ్వు నాకు తోడొచ్చావంతే, నువ్వేం మాట్లాడుకు అని చెప్పి అనగానే, ఏ వాడు మాట్లాడితే ఏదన్నా భూకంపాలు వచ్చేస్తాయా అని చెప్పి శ్రీధర్ వెటకారంగా మాట్లాడేసరికి, నిజంగానే వాడు నాకు తోడుగా వచ్చాడు, మాట్లాడాలి అనుకుంటున్నది నేను, నేను మాట్లాడతాను అని చెప్పి అనగానే జరిగింది మొత్తం చెప్తారు. చెప్పేసరికి ఇంకప్పుడు విజిలేస్తాడు. విజిలేసి అబ్బాబ్బాబ్బా కార్తిక్ గాడే మెలుగు పెట్టాడు మా శివనారాయణ మావయ్య తిక్క కుదిరింది అనుకుంటే ఇప్పుడు జ్యోత్స్న పెట్టిన మెలుక్కి మనోడి తిక్క కుదిరిందనమాట. మూట మూగబోయి ఇదిగో నా గుమ్మం దాకా వచ్చారనమాట అని చెప్పి అనగానే ఇంకా ఇరిటేట్ అవుతూ ఉంటారు. చూడండి మాస్టారు, ఇట్లా బిహేవ్ చేస్తే నేను ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి అనగానే ఉండకు, నిన్నెవడుండమన్నాడు, అసలు ఎవడు రమ్మన్నాడు అని చెప్పేసి ఇరిటేటింగ్గా మాట్లాడుతూ ఉంటాడు శ్రీధర్. ఇక ఆ మాటలకి కాంచన ఏమో, కార్తీక్ నువ్వు ఆయన వెటకారంగా మాట్లాడినా ఎలా మాట్లాడినా ఏం మాట్లాడకుండా ఉంటానని నా మీద ఒట్టే, అప్పుడే మనం వెళ్దాం ఆ ఇంటికి అని చెప్పి అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటాడు కాంచన అన్న మాటలు. ఇక ఆ తర్వాత ఏంట్రా నువ్వు అంత సైలెంట్గా ఉంటే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. సరే ఇప్పుడు నేను విషయం చెప్తున్నాను వినండి, నేనైతే ఆ పెళ్ళికి రాను అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారు. ఇక ఆ తర్వాత బాధపడుతూ ఉంటారు. ఇక ఎందుకు రారు, మీకు బాధ్యత లేదా అని చెప్పి అనగానే ఉంది ఉంది కాబట్టే నా కొడుకు జీవితం బాగుండాలని నేను కోరుకున్నాను, అందుకే నీ పేరు మీద నేను నోటీసులు పంపించాను. కానీ వీడేం చేశాడు, వాళ్ళందరి ముందు మంచోడైపోవడానికి నన్ను ఎదవని చేశాడు. ఇప్పుడు నేను రేపొద్దున పెళ్ళికొస్తే అందరూ నన్ను ఎదవా అనే అంటారు అని చెప్పేసి ఇంకా శ్రీధర్ ఫైర్ అవుతూ ఉంటాడు. కావేరి మాట్లాడుతూ అక్క వాళ్ళు అంతలా పిలుస్తున్నారంటే వెళ్ళొచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా కావేరి అయితే శ్రీధర్ తోటి నేను వెళ్ళను, ఖచ్చితంగా వెళ్ళను, ఎందుకంటే అక్కడ ఉంది దీప కాబట్టి దీపతో నేను మావయ్యగా పిలిపించుకోలేను, పిలిపించుకోకపోవడమే కాదు అసలు ఆ పెళ్ళికి వెళ్ళనే వెళ్ళను, ఎందుకంటే అక్కడ ఉన్నది దీప కాబట్టి. ఈ విషయంలో అసలు నేను తగ్గే ప్రసక్తే లేదు, ఎందుకంటే కార్తిక్ జీవితం బాగుండాలంటే ఓసారి వాడి ప్రమేయం లేకుండానే వాడి జీవితంలోకి దీప వచ్చింది. ఇప్పుడు భగవంతుడి దయ వల్ల ఆ జ్యోత్స్న దయ వల్ల దాని మెడలో తాళి లాగేసింది. అందుకే ఇప్పటికన్నా దీపని కార్తిక్ గారి జీవితంలో నుంచి పంపించేయాలంటే ఇది ఒకటే మార్గం. ఈ పెళ్లి ఎలాగో జరగదు కాబట్టి నేనైతే వెళ్ళను అని చెప్పేసి అంటూ ఉండేసరికి ఏం మాట్లాడుతున్నారు, ఆల్రెడీ వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఈ విషయంలో తేడా లేదా క్లారిటీ లేదా అని చెప్పేసి ఇంకా కాంచన అనేసరికి నా బాధ కూడా అదే కదా, ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి, మనం రాంగ్ ట్రైన్ ఎక్కాము అని చెప్పి తెలిసినప్పుడు వెంటనే ఆ ట్రైన్ దిగిపోవాలి, దిగకపోతే ఇలాంటి పరిస్థితులే ఎదురవుతాయి. దేవుడి దయవల్ల ఆ జ్యోత్స్న దీపమెళ్ళలో తాళిని లాగి ట్రైన్ అనే దీపని ఆపేసింది. ఎప్పటికన్నా కార్తీక్ అందులోంచి దిగేసి ప్రశాంతంగా బతికితే బాగుంటుంది. ఈ విషయంలో ఎలాంటి క్లారిటీ లేకుండా బ్రతికే మనుషులకి ఏం చెప్తాం అని చెప్పేసి ఇంకా శ్రీధర్ ఫైర్ అవుతూ ఉంటాడు. నువ్వు మారవు కదా, ఎన్నిసార్లు చెప్పినా ఎలా చెప్పినా మారవు కదా అని చెప్పేసి తిడుతూ ఉంటాడు కార్తిక్. కార్తిక్ ప్లీజ్ నేను చెప్పాను కదా మాట్లాడద్దు అని చెప్పి అనేసరికి ఇంకప్పుడు ఇదంతా కాదు మాస్టారు, పెళ్ళికి వస్తారా రారా అని చెప్పి అనేసరికి రాను, ఖచ్చితంగా రాను అని చెప్పి అనేసరికి కార్తీక్ విషయంలో మీకు బాధ్యత లేదా అని చెప్పి అనేసరికి ఉంది, ఖచ్చితంగా ఉంది. సరే నువ్వు చెప్పింది కరెక్టే కాబట్టి నేను పెళ్ళికి వస్తాను అని చెప్పి అనగానే ఒప్పుకున్నందుకు సంతోషం, మేము బయలుదేరుతాం అని చెప్పి కాంచన అంటూ ఉండగానే ఒక్క నిమిషం ఉండండి, నేను పెళ్ళికి రావాలంటే కండిషన్ ఉంది అని చెప్పి అనగానే సరే ఏంటది అని చెప్పి అడుగుతాడు కార్తిక్. అదేంటంటే నేను నీ పెళ్ళికి రావాలంటే ఆ పెళ్లిలో పెళ్లి కూతురు దీప అయి ఉండకూడదు అని చెప్పి అనగానే మళ్ళీ షాక్ అయిపోతారు. ఈయన మారడు అని కావేరి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అవును దీప కాకుండా ఇంకెవ్వరైనా సరే వస్తాను, ఆ రాక్షసి వల్లే ఈ జీవితం ఇలా తగలడింది అని చెప్పి అనగానే ఏంటి మాస్టర్ మీరు మాట్లాడేది అని చెప్పేసి అంటూ ఉండేసరికి ఇక అప్పుడు ఏ నాకు గురించి కానీ నా చెల్లెల గురించి కానీ ఇట్లా నీకేం తేడా లేదా అని చెప్పి అంటూ ఉండేసరికి నాకు నీ మీద నీ చెల్లెలు స్వప్న మీద పాసం ఉంది, అందుకే మీ జీవితాలు బాగుండాలని కోరుకుంటున్నాను అని చెప్పి శ్రీధర్ అంటాడు. ఎందుకు అలా విసిగిస్తున్నారు, వాళ్ళంతలా అడుగుతుంటే వెళ్ళేసి వచ్చేయచ్చు కదా అని చెప్పి అనగానే నీకే నీ కూతురు స్వప్న జీవితం 3 పువ్వులు 6 కాయల్లా ఉంది, నా కొడుకు జీవితం కూడా అలాగే ఉండాలి కదా, అలా ఉండాలని నేను కోరుకుంటాను కదా అని చెప్పి అనగానే ఇప్పుడు అంతకు మించి ఉంది, నేను సంతోషంగానే ఉన్నాను దీపతో అని చెప్పి అనగానే ఏది ఆ దరిద్రంలోనా అని చెప్పి అంటే ఇంకప్పుడు కాంచన కొన్ని జీవితాలు అంతే, మనం దరిద్రంలో బతుకుతున్నాం అనుకుంటారు కానీ ఎంత సంతోషంగా బతుకుతున్నామో ఆ యువతల వాళ్ళకి తెలియదు, ఏదో రాజబంగ్లాల్లోనే ఉంటేనే సంతోషం అనుకుంటారు నీలాంటి వాళ్ళు. ఈ విషయంలో మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదులేండి, నేను నా కొడుకు నా కోడలు సంతోషంగా ఉన్నాం, దయచేసి మమ్మల్ని వదిలేయండి, ఈ ఒక్కసారికి సాయం చేసి పెట్టండి చాలు అని చెప్పి అనేసరికి నేను చేయను, ఈ విషయంలో నా నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లోనూ మారదు, ఆ దరిద్రపు కొట్టు దీపని నువ్వు వదిలేస్తేనే నీ జీవితం బాగుపడుతుంది, అలాంటప్పుడు నేను చేయాల్సింది నేను చేయాలిగా, నేను చేయాల్సింది ఈ విషయంలో ఆ ఇంటికి నేను రాకుండా ఉండడం, పెళ్లి కొడుకు తండ్రి స్థానంలో నించకుండా ఉండడం అని చెప్పి అనగానే అసలు ఏంటిది కార్తిక్ ఎందుకు ఇట్లా ఆయనతో వాదమాడుతున్నారు, వదిలేయండి, ఆయన రాకపోతే ఈ పెళ్లి జరగదా ఏంటి అని చెప్పి అన్న తర్వాత జ్యోత్స్న పెట్టిన కండిషన్ శివనారాయణ అన్న మాటలు కూడా చెప్తారు. ఇక ఆ మాటకి బాధపడుతూ ఉంటుంది కావేరి. ఇక అప్పుడు అదిగో చూసావుగా, అయినా ఈ పెళ్లికి నేను రాకపోతే జరుగుతుంది అనుకుంటే వాళ్ళు అసలుకి గుమ్మం తొక్కేవాళ్ళే కాదు, అది జరగదు కాబట్టే నా గుమ్మం వరకు వచ్చి నన్ను ఇంతలా ప్రాధేయపడుతున్నారు, నేను ఎన్ని మాట్లాడినా వాడు అలాగా బెల్లం కొట్టిన రాయిలాగా నుంచుంటున్నాడు అని చెప్పేసి అనేసరికి ఇంకప్పుడు బాధపడతారు. ఈ విషయంలో నేను నా నిర్ణయం మారవు, నన్ను వదిలేయండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు ఇంకా శ్రీధర్ అయితే. ఇక వీళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక మరోపక్క దీపేమో సుమిత్ర రూమ్లోకి వెళ్ళడానికి వెళ్తూ ఉంటుంది. ఇక ఈ దీపని పారిజాతం జ్యోత్స్న చూస్తారు. ఇదేంటి సుమిత్ర ఇంటి రూమ్ వైపు వెళ్తుందంటే వెళ్ళని 4 తిట్లు తినొచ్చిద్ది అని చెప్పేసి అంటారు. ఇంకా సుమిత్ర అలాగే పారిజాతం జ్యోత్స్న. మరో పక్క సుమిత్ర ఏమో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దశరథ వచ్చి గుడికి వెళ్దాం అన్నావు కదా, పద వెళ్దాం అని అంటే, నాకు మనశ్శాంతి లేదులేండి, అప్పుడు గుడికి వచ్చినా ఎక్కడికి వచ్చినా ఇలాగే ఉంటాను అని చెప్పేసి అంటే, సరే అయితే నేను వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక లోపలికి వచ్చి దీపేమో వంట ఏం చేయమంటారు అని అడుగుతుంది. అడిగేసరికి నువ్వేమన్నా ప్రతిదీ నన్నే అడిగి చేస్తున్నావా ఏంటి, లేదా నువ్వు వండింది నేనేమన్నా కడుపు నిండా తింటున్నాను అనుకుంటున్నావా, అసలు ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచే నాకు మనశ్శాంతి లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది ఇంకా సుమిత్ర. ఇక ఆ మాటలకి దీప కూడా బాధపడుతూ ఉంటుంది. ఎందుకమ్మా అంత పగ పెంచుకున్నారు నా మీద అనగానే, అవును నువ్వు ఈ విషయంలో ఖచ్చితంగా పెళ్లి విషయంలో నా మీద పగ పెంచుకునే కదా ఇదంతా చేస్తున్నావు అని చెప్పేసి దీపని నిందిస్తుంది. నిందించేసరికి అసలు పెళ్లి విషయంలో నాకు ప్రమేయం ఏం లేదు అని చెప్పి అంటే, మీరిద్దరు వేరువేరా కాదుగా, భార్యాభర్తలుగా, నువ్వు వాడితో వెనకాలండి మాట్లాడిస్తున్నావు ఇదంతా, ఎందుకంటే కార్తిక్ మాకు నెగటివ్ కాదు, శత్రువు అంతకన్నా కాదు, కానీ నువ్వు మాకు శత్రువువి, ఎందుకంటే నేను నీ మీద పోలీస్ కేసు పెట్టాను, అందుకే ఇప్పుడు నేను నీ తల్లిత స్థానంలో నుంచొని నీకు కన్యాదానం చేస్తే నీ మనసులో నువ్వు అనుకునేదేంటో చెప్పనా, ఈగో నువ్వు నన్ను ఈ ఇంట్లో పని మనిషిగానే వద్దన్నావు, ఇప్పుడు ఏకంగా నీ తల్లి నీ కూతురు స్థానంలో కూర్చున్నాను అని చెప్పి నువ్వు మనసులో గర్వపడడానికేగా ఇదంతా చేస్తున్నావు అని చెప్పి నిందించేసరికి ఇంకా బాధపడుతూ ఉంటుంది దీప. ఇదంతా చూస్తున్న జ్యోత్స్న పారిజాతం ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.